విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు యుగపురుషుడని, ఆయన సినిమా రాజకీయ రంగాలలో చేసిన సేవలను స్మరించుకుందామని తెలుగు ప్రముఖుడు కాంగ్రెస్ నాయకులు టి సురేష్ ప్రజలకు పిలుపునిచ్చారు. చెన్నై శివార్లోని పుళల్ కావాంగరైలో ఎన్టీఆర్ వీరాభిమాని జి వెంగయ్య నేతృత్వంలో ఎన్టీఆర్ అభిమానులు, తెలుగు ప్రజలు గురువారం ఉదయం స్వర్గీయ ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ వీరాభిమాని జి వెంగయ్య ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా టి సురేష్ పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పమాల వేసి తెలుగు ప్రజలు, మహిళలు ఆయనకి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పారిశుధ్య కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టి సురేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ సినిమా రాజకీయ రంగాలలో తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడారని, తెలుగు జాతికి ఆయన చేసిన సేవలను మనం స్మరించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. అలాగే నిర్వాహకుడు జి వెంగయ్య మాట్లాడుతూ ఎన్టీఆర్ దాదాపు 300 పైగా చిత్రాలలో నటించి వైవిధ్యమైన పాత్రలను పోషించి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. అలాగే రాజకీయ రంగంలో 9 నెలలు పార్టీ స్థాపించి అధికారంలోకి తెచ్చిన ఘనత ఆయనదే అన్నారు. రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేశారని, నేటి తరం యువతకు ఎన్టీఆర్ చరిత్రను, జీవిత విశేషాలను తెలియచేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. అలాగే తెలుగు ప్రముఖుడు లయన్ జి మురళి మాట్లాడుతూ రాముడు, కృష్ణుడు అంటే తెలియని ప్రజలకు ఎన్టీఆర్ దేవుడిగా మారారని, నేటికి కూడా గ్రామాలలో ఆయన చిత్రపటం ప్రతి ఇంట్లో ఉంటుందని తెలిపారు. అలాంటి గొప్ప మహానటుని పార్టీలకు అతీతంగా జ్ఞాపకం చేసుకోవడం ఎంతో సంతోషమన్నారు. ఎన్టీఆర్ చేసిన సేవలను పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగు ప్రముఖులు డిఆర్ఎల్ కృష్ణ గారు, బి చిట్టిబాబు, బాలాజీ, నరసింహారావు, గురువారెడ్డి, దామోదరంలతో పాటు పలువురు తెలుగు ప్రజలు పాల్గొన్నారు.
మాట్లాడినట్లుగా అంత బాగా మేము మాట్లాడలేము. ఆయన ఎంత ఎమోషనల్గా ఉందంటే అంత ఎమోషనల్గా ఉంది. ఈరోజు ఇక్కడ నన్ను పిలిచినందుకు మురళి గారికి, వాళ్ళ టీం అందరికీ చాలా thanks చెప్తున్నాను. ఎన్టీఆర్ గారు వచ్చి ఆయన ఒక మహాపురుషుడు. అటువంటి నాయకుడిని మనం కోల్పోయినందుకు మనకు ఈ రోజు బాధ చేస్తుంది. అంటే మా జనరేషన్కి ఎన్టీఆర్ని మేము సినిమాలు చూసుకుంటాము. లాస్ట్ ఆ ఏజ్ మాకు 16, 17 ఉన్నప్పుడు ఆ ఏజ్లో ఆయన చనిపోయి ఉంటారు. బట్ దాని ముందు ఉన్న పెద్దలంతా వచ్చి ఆయన ఒక దేవుడు కదా అందరూ ఇంట్లో కొలిచారు. మాది ఒక చుట్టుపక్కల ఒక చిన్న గ్రామం. ఈ రోజు వరకు మా ఇంట్లో పోతే ఇదే స్టిల్ ఒక 6 అడుగులు ఈ రోజు వరకు పూజ చేస్తుంటారు అనమాట. మా ఇంట్లో ఇంతవరకు ఏ స్టిల్ నేను మురళి గారు చెప్పినట్టుగా పార్టీకి అతీతంగా ఆయన ప్రతి ఒక్క తెలుగు వారికి ఆయన గుండెలో పెట్టి చూసుకునే ఒక అతను. ఈరోజు తమిళనాడులో తెలుగు వాడికి ఒక మర్యాద అన్నీ ఉన్నాయంటే దానికి ఎన్టీఆర్ దా కారణం. ఎక్కడ తెలుగు ఉన్నా అక్కడ ఎన్టీఆర్ అని ఒక అన్న ఉంటారు. అన్న అని ఒక నామకరణం వచ్చింది, అది ఎన్టీఆర్ వల్లనే. ఈరోజు మనకి తమిళనాడు తెలుగు గంగ ఇచ్చింది మన ఎన్టీఆర్ గారు. ఆ రోజు తెలుగు గంగ ఇచ్చి ఉండకపోతే చెన్నై ప్రజలు చాలా కష్టపడ్డారు. ఆ రోజు ట్రైన్ గూడ్స్లో వచ్చి మాకు తెలిసి తండాలపేటలంతా గూడ్స్లో వచ్చి నీళ్ళు వచ్చి డంప్ చేసి బయటకు పంపిస్తాను. ఆ రోజు తెలుగు గంగాన్ని ఒక తెచ్చింది మహాన్నత నాయకుడు మన ఎన్టీఆర్ గారే. సో ఇటువంటి నాయకులను వచ్చి నేను కూడా మీకు ఒక గౌరవం చెప్తున్నాను. ఈ తమిళనాడులోనే ఎంతోమంది ఆయన వీరాభిమానులు చెన్నైలో చాలామంది ఉంటారు, ఎక్కడా చేయలేదండి. అన్నగారు సార్ నిజంగా చెప్తున్నాను, ఆయనకు రుణపడి ఉన్నాను. ఇటువంటి ఇంత పెద్ద ఒక ఫంక్షన్ని ఇంతమంది మా అక్క చెల్లి ఇక్కడంతా వచ్చున్నారు. సో ఇది వచ్చి ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్గా ఇంతమంది మనం ఐక్యంగా ఉన్నాం. పుల్లలు కావంగా తెలుగు అసోసియేషన్ అంటే ఒక మంచి నేమ్ ఉంది. అదే మాదిరి మన పాత్రికేయ మిత్రులు కూడా పొద్దున్నే ఇంత పొద్దున్నే వచ్చి ప్రెస్ వాళ్ళు కూడా ఇక్కడ రావడం, ఎందుకంటే 3 పత్రికలు ముగ్గురు పత్రికలు వచ్చున్నారు. సో వాళ్ళు వచ్చి మన ఎప్పుడు తెలుగు అసోసియేషన్ మేము ఎక్కడైనా మీరు ఏదైనా ఫంక్షన్ చేస్తే కూడా ఎవ్రీడే మేము న్యూస్లో చూసుకుంటూ ఉంటాం. అంటే ఏదో ఒక తెలుగు కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారు. మీరు ఇంత ఐక్యతగా ఉండడం చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా మీ అసోసియేషన్ చెప్పి వెన్నంటే మేము ఉంటాము. అదే మీద మీకు ఏం హెల్ప్ కావాలా మా వల్ల అయిన శక్తితో నేను హెల్ప్ చేస్తాను. అదే మాదిరి ఈరోజు మాకు పార్టీ ఆఫీస్లో వచ్చి మా వాలపాటి రామదాస్ ఎక్స్ మినిస్టర్, ఆయన ఈరోజు బర్త్డే 10 గంటలకు వాళ్ళ అబ్బాయి నేను చాలా క్లోజ్ అనమాట. 10 గంటలకంతా సత్మీర్ భవన్లో ఫంక్షన్ చేస్తాను. ఇక్కడ వచ్చినాక ఎమోషనల్లో అది కూడా 1 అవర్ లేట్గా వెళ్దాంలే అనుకుని ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చూసేటప్పుడు అంటే కంట్లో తమ్మ పెడుతుంది ఎన్టీఆర్ గారు చూస్తేనే. సో పార్టీలో అది వేరే విషయం, అంటే అటువంటి ఒక మహానాయకుడు ఇక్కడ చేయడం వచ్చి చాలా సంతోషం ఉంది. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అనగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ తెలుగు. తెలుగు పదానికి కళ తెచ్చినటువంటి నాయకులు ఎన్టీఆర్. ఆయన 1900
తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ అనేది ఆయన ఒక పేరు కాదు, ఒక ప్రపంచం. ఆయనకి పార్టీలకు అతీతంగా ముగ్గురే ముగ్గురు నాయకులు, పార్టీకి అతీతంగా ఎవరైనా పోతారు. ఆ విధంగా మొదట వచ్చేది ఎన్టీఆర్ దా. పార్టీలకి దేనికి అదే ఒక కాంగ్రెస్, బీజేపీ, ఇంకోటి ఇంకోటి లేకుండా పార్టీలకు అతీతంగా ఇక్కడ వచ్చి ముఖ్యంగా మన వెంగన్న ఈ వీరాభిమాని ఈ ఫంక్షన్కి ముఖ్య ఇది, ఆయన కోసమే ఇంత ఈ ఫంక్షన్ చేయగలిగినాడు. అందరికీ కృతజ్ఞతలు వచ్చింది. Thanks, thank you very much.
మా సెల్ எடுத்துடுமா, సెల్ இருக்கிறவங்களுக்கு పోయి
సరే సరే సరేలే, వద్దులే, మామూలు చెప్పానా.
అవన్నీ చూస్తారు నా ప్రెస్లో.
ఎల్ అదంతా.
డబ్బు గల వాళ్ళకి ఎందుకు మీరు ఇస్తారని.
అన్న ఇక్కడ చూడండి అన్న.
కాంగ్రెస్ కమిటీలో స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ఈ తెలుగు అసోసియేషన్, తెలుగు కావాంగర తెలుగు అసోసియేషన్ తరపుగా ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చి వెంకయ్య అన్న గారు బాగా సీரும் సిరుపుమాగా నడిపించినారు. అదే మాదిరి ఎన్టీఆర్ గారు వచ్చి ప్రతి ఒక్క గుండెల్లో ఉండిపోయిన ఒక మహోన్నత నాయకుడు. అటువంటి నాయకుడిని తమిళనాడులో ఎక్కడ ఏ అసోసియేషన్ చేసి ఉందో నాకు తెలీదు, బట్ తెలుగు కావంగర్ అసోసియేషన్ మాత్రం చేసి ఉంది. ఇది వచ్చి చాలా సంతోషమైన విషయం. ఇది వచ్చి తెలుగు జాతికి మనం గర్వించే ఒక మహానాయకుడు. అతన్ని వచ్చి ప్రతి ఒక్కరూ వచ్చి పూజించే ఒక దేవుడిగా భావిస్తున్నారు. కృష్ణుడినో మనం వచ్చి రాముడినో ఇంతవరకు చూసింది లేదు, పురాణాలు చదివి ఉన్నాము. అయితే ఎన్టీఆర్ గారి రూపంలోనూ రాముడు గాను కృష్ణుడు గారు చూసి ఉన్నాము. సో అటువంటి మహానాయకుడిని ఇక్కడ వచ్చి ఆయన వర్ధంతి సందర్భంగా ఇంత బాగా ఏర్పాటు చేసిన వాళ్ళకి వచ్చి నా మనసారా పారాటుகள் తెలియజేస్తాను.
నటుడు, నాయకులకు నాయకుడు మన నందమూరి తారక రామారావు. ఆయన జీవిత చరిత్రలో ఎప్పుడు ఎత్తుకున్నా, ఎక్కడెత్తుకున్నా, ఏం మాట్లాడినా ఫస్ట్ తెలుగు అనే పదానికి ఎంతో గౌరవిస్తుంటారు. అటువంటి ఆయన మన ఎన్నో సినిమాలు, అంటే 302 సినిమాల్లో హీరోగా నటించి ప్రపంచ దేశాలలో ఏ ఒక్క హీరో నటించనటువంటి సినిమాలు నటించారు. ఒక హీరో వచ్చేసి 10 సినిమాలు, 20 సినిమాలు, 50 సినిమాలు, మించిపోతే 100 సినిమాలు నటించగలరు. అటువంటి వ్యక్తి 302 సినిమాల్లో నటించి ఆ నటనలో 9 సినిమాలు ఒక్క సంవత్సరం రోజులు ప్రదర్శించబడి 68 సినిమాలు వచ్చేసి 175 రోజులు, 126 సినిమాలు వచ్చేసి 100 రోజులు ప్రదర్శించబడి ఏకైక నటుడు మన ఎన్టీఆర్. అటువంటి నటుడు మన ప్రపంచ దేశాల్లో ఎవరు చూడలేము. కృష్ణుడు, రాముడు, దుర్యోధనుడు, అర్జునుడు, భీముడు అవన్నీ మన చరిత్రలో చదివేవి కానీ నేరుగా మనం చూడలేకపోయాము. ఒక దుర్యోధనుడు, ఒక కృష్ణుడు, ఒక కర్ణుడు. కర్ణుడు ఎట్టుంటాడు? నెమ్మదిగా ఉంటాడు. మన దుర్యోధనుడు గాంభీర్యంగా ఉంటాడు. కృష్ణుడు ఎట్టుంటాడు? చల్లచల్లంగా మెల్లమెల్లంగా చిలిపి చేష్టాలు చేస్తూ ఉంటాడు. ఆ మూడు పాత్రలు వేసి దానవీర శూరకర్ణ అనే సినిమా 47 రోజుల్లో పూర్తి చేసి మన భారతదేశంలోనే ఎటువంటి నటుడు అన్ని పాత్రలు వేసి డైరెక్షన్ చేసి నిర్మాతగా ఉండి 47 రోజుల్లో ఆ సినిమాను పూర్తి చేసి రిలీజ్ చేస్తే సంవత్సరం రోజులు ఏకాదీటిగా సంవత్సరం రోజులు ప్రదర్శించబడింది. ఆ సినిమా వచ్చేసి ప్రతి ఊర్లో పోతే ఆ రోజుల్లో బస్సులు, ఆటోలు, బైకులు లేవు. ఎద్దుల బండి కట్టుకొని, అన్నం మూట కట్టుకొని ఆ సినిమా ఆ థియేటర్కి పోయి సినిమా చూసుకొని ఆడ ఉండీలు పెడితే ఉండీల్లో డబ్బులు వేసి ఆ ఉండి డబ్బులే ఎన్నో లక్షలు చేరిపోయినాయి. అటువంటి నటుడు ఇంతవరకు మనం చూడలేం. చరిత్రలో వచ్చేసి ఒక శివుడిని మనం లింగ రూపంలోనే చూడగలిగాము. దక్షిణ యజ్ఞ సినిమాలో వచ్చేసి ఆయన శివుడుగా కూర్చుంటే అదిరిపోయే అందరూ ఎట్టంటే శివుడు అంటే ఇట్టే ఉంటాడా, ఈ రూపమా శివుడు అనే విధంగా ఆయన దాంట్లో నటించి కొన్ని ఆ సినిమా తీసిన తర్వాత ఆయన ఇంట్లో కొంచెం అసందర్భం చదివి రామకృష్ణ పెద్ద కుమారుడు, ఆ రామకృష్ణ ఆయన చనిపోయిండు. అందువల్ల దాని తర్వాత ఆ ఒక్క శివుడు పాత్ర పోషించకుండా మిగతా కృష్ణుడు, రాముడు, దుర్యోధనుడు, అర్జునుడు, ప్రతి ఒక్కటి మన పురాణ చరిత్రలో ఎన్ని పాత్రలు ఉన్నాయో అన్ని పాత్రలు వేసి ప్రజలను మెప్పించి, ఏంద్రా ఈ మనిషి ఏంది ఈ పాత్ర వేసినాదని ఎవరు అనుకోకుండా ఎటువంటి పాత్ర వేసినా ఆయనకి నటన తెలియదు, ఆ నటనే తెలియదు ఆయనకి, జీవిస్తాడనమాట. ఆ పాత్రలో జీవించి రక్తి కట్టించి ఈ రోజు మన గుండెల్లో ఈ విధంగా నిలబడిపోయాడంటే ఆయన ఈ జన్మలో వచ్చేసి ఆయన మనిషి రూపం కాదు, అది ఒక శక్తి రూపం అనుకొని మనం అనుకోవాలి. జై ఎన్టీఆర్.
జరుపుకున్నాము. పుళల్ కావాంగరిలో వచ్చిన మనందరికి, వచ్చిన అందరికీ thanks చెప్పుకుంటున్నాం. ఆయన ఎన్టీఆర్ అనేది కాకుండా రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు అన్న చెప్పినట్లుగా ఈ వేషాలకే ఆ దేవుడు అంటే ఈయనేనా అనుకునేటట్టుగా, మనకు దేవుడు అంటే ఎవరు తెలియదు, ఫోటో తెలియదు, ఫోటో చూడాల్సిందే. రియల్ రూపంలో ఆయనే దేవుడు. ఆ విధంగా మనకు ఎన్టీఆర్ అభిమాని అందరూ, పార్టీలకు అతీతంగా అభిమానులు ఆయనకి చాలా మంది ఉన్నారు. మన పుళల్ కావాంగరిలో ఈ ప్రోగ్రామ్ జరుగుతున్న ముఖ్యంగా వెంగన్నకి, మన ముఖ్య విఐపి మన సురేష్ సార్కి నాకు కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thanks అందరికీ, వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank.